స్వభావ మర్తస్య యదంతకైతత్ సర్వేంద్రియాణం జరయంతి తేజః అపి సర్వం జీవితమల్పమేవ తవైవ వాహాస్తవ నృత్యగీతే. నచికేతుడు అంటున్నాడు యముడితోటి, మృత్యుదేవ అంటే యమధర్మరాజా, నువ్వు చెబుతున్న సుఖాలన్నీ అశాశ్వతాలు. నువ్వేమైతే చెప్తున్నావో స్త్రీలు, రథాలు, నగలు, నాణ్యాలు, వాద్యాలు, ఇవన్నీ ఏవేవైతే నువ్వు చెప్పి నాకు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చావో, ఇవన్నీ నీకు కావాలంటే తీసుకోమని చెప్పావో అవన్నీ అశాశ్వతాలు. అవి మనిషి ఇంద్రియాలన్నిటినీ అన్నింటి శక్తిని వృధా చేసేవి. అంటే ఇప్పుడు ఒక విషయాన్ని మనం అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నామంటే గుర్తుపెట్టుకోండి, మన ఇంద్రియాలంటే ఏంటంటే మనకి దశేంద్రియాలు ఉన్నాయి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. 5 కన్ను, ముక్కు, చెవి, నోరు, త్వక్కు అంటే ఇది ఇది కాకుండా వాక్పాణి, పాదం, గుదం, గుహ్యం, ఈ 10 కర్మేంద్రియాలు. ఈ ఇంద్రియాలన్నీ కూడా ఏదైనా మనం అనుభవానికి వెళుతున్నాము అంటే ఏదైనా ఆహారం తినటం కానీ, నిద్రించటం కానీ, ఇంకా ఏదైనా సరే మనం చేస్తున్నాము అంటే కనుక అవి వాటి యొక్క తేజస్సుని కోల్పోతున్నాయని మనం తెలుసుకోవాలి. ఇంద్రియాలన్నిటి శక్తిని వృధా చేసేవే. జీవితమే స్వల్పమైనది కనుక నువ్వు చెప్పిన గుర్రాలు, ఆటలు, పాటలు అన్నింటినీ నువ్వే ఉంచుకో అని అంటున్నాడు. అంటే ఇప్పుడు పిల్లలు కూడా, మన పిల్లలు కూడా వాళ్ళు అడిగింది మనం ఇవ్వలేదనుకో, దానికి బదులు మనం వేరేది ఏదైనా చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇదేముంది నువ్వే ఉంచుకో, నాకు అదే ఇవ్వు అని అడుగుతాం. అట్లాగే నచికేతుడు కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ రథాలు, గుర్రాలు, ఆటలు, పాటలు, నగలు, నాణ్యాలు, భూములు, స్త్రీలు, ఇవన్నీ నాకేం అక్కర్లేదు, ఇవన్నీ కావాలంటే నువ్వే ఉంచుకో, నీ దగ్గరే పెట్టుకో, నాకేం అక్కర్లేదు, నేను అడిగిందేదో నాకు కావాలన్నట్లుగా ఇక్కడ ఈ అన్నీ నువ్వే ఉంచుకో అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు చెప్పిన తర్వాత దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం ఒకసారి. అంతక, అంతక అంటే ఏంటి? ప్రతి మనిషిని, ప్రతి జీవిని అంతం చేసేవాడు. అంతం అంటే ఏంటి? ఆరంభించేవాళ్ళు ఒకళ్ళు, అంతం చేసేవాళ్ళు ఒకళ్ళు అనమాట. ఈ యమధర్మరాజు ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితాన్ని అంతం చేస్తాడు కాబట్టి అతన్ని అంతక అంటే ఓ మృత్యుదేవ, ఓ యమధర్మరాజా. స్వభావ శాశ్వతమైనవి అంటే స్వభావ అంటే ఏంటి? అశాశ్వతమైనవి అంటే ఇప్పుడు చెప్పినటువంటి లిస్ట్ అంతా అశాశ్వతమైనది. మర్తస్య మానవుడి సర్వేంద్రియాణం అన్ని ఇంద్రియాల యత్ తేజ శక్తిని తత్ అవి జవయంతి వృధా చేస్తాయి. అంటే ఈ నువ్వు చెప్పినటువంటి విషయాలన్నింటిలో కనుక నేను ఆనందం పొందటానికి ప్రయత్నం చేస్తే నా యొక్క ఇంద్రియాలన్నీ వేస్ట్, నాశనం అయిపోతాయి, వాటి యొక్క శక్తిహీనంగా తయారైపోతాయి. సర్వం జీవితం అపి, జీవితం యావత్తు అల్పం ఏవ, స్వల్పమే, ఈ మొత్తం జీవితమే చాలా తక్కువైనది. తవ నీ వాహ గుర్రాలు నృత్యగీతే ఆటలు పాటలు తవ ఏవ నువ్వే ఉంచుకో. సో నీవు చెప్పినట్లు కనుక నేను చేస్తే నా జీవితం అంతా వృధా అయిపోతుంది, నా ఇంద్రియాల యొక్క శక్తి అంతా పోతుంది, కాబట్టి ఇవన్నీ నీ దగ్గరే పెట్టుకోమని చెప్పి చెప్పేశాడు. అయిపోయింది. ఇంకా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్రానికి వెళ్ళిపోద్దాం. నా విత్తే, మీరు చెప్పచ్చు, నా విత్తేనా తర్పణీయో మనుష్యో లస్యామహే విత్తమద్రాక్ష్మ చేత్వా జీవిష్యామే యావది శిష్యసి త్వం వరస్తు మే వరణీయః సయేవా అని ఇంకో మాట అన్నాడు. మనిషి ధనంతో తృప్తి చెందేవాడు కాదు. ఇది ఎవరు మాట్లాడుతున్నాడు? నచికేతుడు అంటున్నాడు ఇంకా యమధర్మరాజుతోటి. మనిషి ధనంతో తృప్తి చెందేవాడు కాడు. నిన్ను దర్శిస్తే కావలసిన ధనం కావలసిన సంపద లభించడం తథ్యం. నువ్వు పాలించే వరకు నా ఆయుస్సుకు కొరత లేదు కనుక ఆయుస్సో సంపదో ఏదీ నాకు వద్దు, నేను కోరదగ్గ వరం అదొక్కటే. నేను ఇంతకుముందు ఏది అడిగాను? మొదట మనిషి మరణించిన తర్వాత ఆయన ఆ ప్రేతం ఏమవుతున్నదని అడిగాను, అదొకటే కావాలి నాకు, మిగతాదంతా అనవసరం అంటున్నాడు. అంటే మనిషి ధనంతో, ఇప్పుడు ఇతను ఈ పిల్లవాడు ఏం చెప్తున్నాడు, మనిషి ధనంతో తృప్తి చెందేవాడు కాదని 12 సంవత్సరాల బాలుడు అంటున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు మనం ధనంతో సంపాదిస్తూ సంపాదిస్తూ 100 సంవత్సరాలు జీవించిన వాళ్ళు కూడా ఇంకా కావాలి ఇంకా పొందాలని వాసనలను దాచుకుని మళ్ళీ అనుకోకుండా మళ్ళీ ఇంకొక జన్మ వస్తే మళ్ళీ సంపాదిస్తూ బాగా బతకాలని కోరుకునేటటువంటి మనం ఎక్కడ, ఈ బాలుడు ఎక్కడ?
సంపాదన చాలు అని అనుకునే అవకాశం లేదు.
ఈ బాలుడు 12 ఏళ్ళు లేవు. అసలు ధనం కొంత సంపాదించిన తర్వాత ఇంకా చాలు అనేది జరగదు అని ఇతను ఎట్లా గ్రహించాడు అంటే అతని యొక్క ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని ఇది తెలుపుతుందనమాట. అంటే ఇప్పుడు చూడండి, మనం కూడా వ్యాపారస్తులు, మిద్దెలు కట్టుకునేవాళ్ళు, అంబానీ ఉన్నాడు ఇప్పుడు మనం, అంటే ఇట్లా చెప్తున్నాను అనుకోవద్దు, అంటే వీళ్ళందరూ కూడా ఇంకా ధనికులుగా ఇంకా ధనికులుగా ఇంకా ధనికులుగా అవ్వటానికి ప్రయత్నిస్తున్నారే కానీ ఇంకా నాకు ఈ ధనము యొక్క ప్రలోభం చాలు తృప్తి అని చెప్పి ఒకడు కూడా అంటలేదు. సో ఈ విషయాన్ని ఈ బాలకుడు 12 సంవత్సరాలకే తెలుసుకున్నాడు. సో ఎంత సంపాదించినా అది చాలదు అనే విషయం అతనికి అర్థమైంది. కాబట్టి నిన్ను దర్శిస్తే, ఓ యమధర్మరాజా, నిన్ను దర్శించడం అంటే ఏంటి? బ్రతికి ఉన్నప్పుడే ఎవరైతే మరణము యొక్క రహస్యాన్ని తెలుసుకుంటాడో, అంటే యముడు ఎప్పుడు కనపడతాడు మనకి? చచ్చే ముందరే, మనం ప్రాణాన్ని పోయేటప్పుడే కదా యముడు కనపడేది. అంటే ఎవడైతే మరణము యొక్క అనుభవాన్ని బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకుంటాడో, మనం అందరం అనుకుంటున్నాం ఏంటి, చచ్చిపోయే టైం ఏదో ఉంది ముందర, అప్పుడు అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం అనుకుంటున్నాం. కాదు, నిరంతరము ఆ మరణము యొక్క స్ఫురణ మనకు ఉండాలి. ఆ మరణం ఏ క్షణంలో అయినా మనం ఈ శరీరాన్ని త్యజిస్తాము అనేటటువంటి స్ఫురణ మనకు ఉన్నప్పుడు యమధర్మరాజును మనం నిజంగా రోజు మనం ఎదురుకుండా పెట్టుకున్నట్లే మనకి అర్థమవుతుందన్నమాట. సో నిన్ను దర్శిస్తే కావలసిన సంపద లభించడం తథ్యం. అంటే నాకు ఈ భూప్రపంచంలో ఏది కావాలో అది దొరుకుతున్నట్లు లెక్క నిన్ను గనక చూసినట్లయితే. నువ్వు పాలించే వరకు నా ఆయుస్సుకు కొరత లేదు. అంటే నువ్వు నా మీద నీ యొక్క దృష్టి ఉన్నంత వరకు నా ఆయుస్సుకి ఎటువంటి కొరత లేదు కనుక ఆయుస్సో సంపదో ఏదీ నాకు వద్దు, నేను కోరదగ్గ వరం అదొక్కటే, నాకు అదే వరం కావాలి. చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడో అదొకటే కావాలంటున్నాడు.